Kumbha Rashi. Kumbha Rashi వారికి లగ్నస్థితిలో ఉన్నటువంటి శని, ద్వితీయ స్థానంలో రాహువు, అలాగే చతుర్థ స్థానంలో గురుడు ఉండుట చేత అనుకూలమైనటువంటి గ్రహస్థితి కాదు. కాబట్టి Kumbha Rashi వారు ఈ సంవత్సరం చాలా జాగ్రత్తగా ఆచితూచి అడుగు వేయలను. అలాగే ఆదాయము అనేటువంటి కూడా తగ్గును. మిగిలినటువంటి విత్త విపరీతమైనటువంటి ఖర్చులు పెరిగినను దాన్ని ఒక నియమబద్ధ ప్రకారంగా ఖర్చు అనేటువంటి చేసుకుంటూ ఉంటే ఈ సంవత్సరం అనేటువంటి కొద్దిగా ముందుకు వెళ్తుంది. అలాగే Kumbha Rashi వారు ఈ సంవత్సరం అంతా కూడా సేవించవలసినటువంటి దైవం శివాలయం. శివాలయంలో రుద్రాభిషేకం చేసుకోవటం, అలాగే శివదర్శనం చేసుకోవటం శుభప్రదము. అలాగే ఈ క్రోధినామ సంవత్సరంలో ఈ విధమైనటువంటి నియమబద్ధపూర్వకంగా ఆలయ దర్శనములు, పూజలు చేసుకుని అందరూ సుఖశాంతితో ఉండవలసిందిగా కోరుచున్నాము.